తను ఒక చోట, మనసొక చోట. ఏమిటో సాధారణంగా లవ్ ఎపిసోడ్లో వినిపించాల్సిన ఇలాంటి ముచ్చట్లన్నీ ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే పొలిటికల్ ఫీచర్ పై వినిపిస్తున్నాయట. మార్పులో భాగంగా ఎన్నికలకు ముందు సొంత ఇలాఖా వదిలేసి మరో చోటికి వెళ్లిన ఆయన అస్సలు ఉండలేకపోతున్నారంట. ఇక్కడికి వచ్చేద్దాము అనుకుంటే పరిస్థితులు అనుకూలించట్లేదట. ఇంతకీ ఎవరా మాజీ, ఎందుకా బాధ?
వైసీపీ నేతల పీచే మూడ్, సొంత ఇలాఖాకు వస్తున్న మాజీలు, తలారి మనసులో కలవరమెందుకు? పునర్విభజన భయం పట్టుకుందా? గత ఎన్నికల ముందు మార్పులు చేర్పుల్లో భాగంగా స్థానచలనం పొందిన వైసీపీ నేతల్లో తలారి వెంకట్రావు ఒకరు. రెండు వేల పద్నాలుగు నుంచి గోపాలపురం నుంచి పోటీ చేస్తున్న ఆయన రెండు వేల పంతొమ్మిదిలో విజయం సాధించారు. అయితే మొదట్లో నియోజకవర్గంలోని
ఎంఎస్ ఎక్సెల్ ఈ స్కిల్ ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ఇంపార్టెంట్. ఈ ఎంఎస్ ఎక్సెల్ని సింపుల్ పద్ధతిలో నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నాయకులు, కార్యకర్తలు ఆయనతో కలిసిమెలిసి ఉండేవారు. ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. కొందరి డిమాండ్లకు ఆయన తలొగ్గకపోవడంతో అంతర్గత పోరు ఎక్కువైంది. ఆయనకు వ్యతిరేకంగా ప్రజాభిప్రాయ సేకరణ జరిపి హైకమాండ్కు రిపోర్టులు పంపించారు పలువురు లోకల్ లీడర్లు. దీంతో గోపాలపురం నుంచి కొవ్వూరుకు తలార్ని ట్రాన్స్ఫర్ చేశారు జగన్. మాజీ హోంమంత్రి తానేటి వనితను గోపాలపురంలో పోటీకి దింపారు. అయితే రెండు చోట్ల ఫలితం ప్రతికూలంగానే ఉంది. ఎన్నికల్లో పార్టీ ఓటమి తర్వాత మాజీలందర్నీ పాత స్థానాల్లోకి పంపుతోంది వైసీపీ హైకమాండ్. తలారిని సైతం కొవ్వూరు నుంచి మళ్లీ గోపాలపురం పంపుతారనే ప్రచారం జరిగింది. ఆయన సైతం అదే అనుకున్నా జగన్ మాత్రం కొవ్వూరికే పరిమితం చేశారు. దీంతో మళ్లీ అక్కడి నుంచే రాజకీయాలు మొదలుపెట్టి భవిష్యత్ కోసం కష్టపడుతున్నారట తలారి. కొవ్వూరులోనే రాజకీయం చేద్దామనుకుంటున్న తలారికి కొందరు నేతల తీరు తలనొప్పిగా మారినట్టు తెలుస్తోంది. గతంలో ప్రభుత్వ సలహాదారుగా పనిచేసిన రాజీవ్ కృష్ణ ఇటీవల టీడీపీలో చేరడం వైసీపీని కుదిపేసిందనే చెప్పాలి. కొవ్వూరులో ఐదు సార్లు గెలిచిన పెండ్యాల కృష్ణబాబు అల్లుడిగా రాజకీయాల్లోకొచ్చిన రాజీవ్ కృష్ణకు వైసీపీ కీలక బాధ్యతలే కట్టబెట్టింది. కానీ ఆయన మాత్రం కష్టకాలంలో పార్టీని వదిలిపోయారనే చర్చ నడుస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో తాను ఒంటరిగానైనా పార్టీ నడిపిస్తానంటూ సవాల్ చేస్తున్నారు తలారి వెంకట్రావు. తాజాగా అధినేత జగన్ను కలిసి కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారట. బాస్ ఇచ్చిన భరోసాతో ఇటీవలే కొందరికి వైసీపీ కండువా కూడా కప్పారట. అంతేకాదు, రాజీవ్ కృష్ణ తనతో పాటు టీడీపీలోకి తీసుకువెళ్లిన జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలతో రాజీనామా చేయించాలంటూ ఛాలెంజ్ చేస్తున్నారు. ఎంతమంది నేతలు వెళ్లినా బలంగా నిలబడే కార్యకర్తలు తమతోనే ఉన్నారని ధీమా వ్యక్తం చేస్తున్నారు తలారి.
Talari Venkatrao ధీమా ఎలా ఉన్నా ఒక కొత్త టెన్షన్ ఆయన్ని వెంటాడుతోందట. జమిలి ఎన్నికలు, నియోజకవర్గాల పునర్విభజన అంశం ఆయన్ని కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయట. అదే గనక జరిగితే ఎస్సీ రిజర్వ్డ్గా ఉన్న కొవ్వూరు అసెంబ్లీ సెగ్మెంట్ ఓసీగా మారే అవకాశం ఉందన్న ప్రచారం జరుగుతోంది. దీంతో తనకు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం దక్కుతుందో లేదో అని భయపడిపోతున్నారట. అటు గోపాలపురానికి కాకుండా ఇటు కొవ్వూరుకు కాకుండా రాజకీయంగా నష్టం తప్పదని ఆందోళన చెందుతున్నారట తలారి వెంకట్రావు. మరోవైపు రాబోయే పంచాయతీ ఎన్నికలు సైతం తలారికి పెద్ద సవాల్గా మారేలా ఉన్నాయంటున్నారు పొలిటికల్ విశ్లేషకులు. తన పొలిటికల్ కెరియర్ పోరాటాలతోనే మొదలైందంటున్న తలారి వెంకట్రావు ఇప్పుడు అదే తరహా పోరుకు సిద్ధంగా ఉన్నానంటూ తన అనుచరుల దగ్గర ధీమా వ్యక్తం చేస్తున్నారట. మరి ఆయన ఫ్యూచర్ ఎలా ఉంటుందో చూడాల్సిందే.